రెండు పార్టీల జాబితాలు కంపేర్ చేసుకుంటే ఈయన ఫిక్స్డ్గా రిలీజ్ చేసేసారు, మార్పులు చేర్పులు అందులో మ్యాక్సిమం ఉండవేమో, ఏమన్నా ఉంటాయేమో తెలియదు పొత్తులో భాగంగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన లిస్టులో ఎక్కువ మార్పులు చేర్పులు ఎక్కువ కనిపించింది. ఇప్పుడు ఈవెన్ ఈ గుంటూరు సీటు కూడా ఏదో మార్చిపోతున్నారు, మళ్ళీ మైనార్టీకి ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ నజీర్ అహ్మద్ ఇవాళ ప్రకటించారు కాబట్టి వైసీపీ కూడా మార్చిపోతుంది అనేది ఒక ప్రచారం నిన్నటి నుంచి. అంటే ఒక భయం ఏమన్నా కనిపిస్తోందా ఈ లిస్టు, రెండు లిస్టులు ఈ అభ్యర్థుల్ని ఎన్ని చూసినప్పుడు వైసీపీలో ఒక భయం ఏమన్నా కనిపిస్తోందా?
భయం ఏం కాదు, వాళ్ళు మరింత కాన్ఫిడెంట్గా అంటే అవతల వాళ్ళ ఎత్తుకు పై ఎత్తేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసి మైనార్టీకి మార్చరు అనుకున్నా, అంటే ఆల్రెడీ ఈస్ట్లో ఇద్దరు ముస్లిమ్సే ఉంటారు, ఇంకా అప్పుడు మార్చేదే ఉంటుంది అక్కడ.
అవును, అక్కడ అలాగా అవును, అక్కడ ఎలాగా ఆమెకి ముస్తఫా కుమార్తెకి ఇచ్చేశారు.
ఎంపీ సీటు మార్చాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 7 అసెంబ్లీ స్థానాల్లో 7 చోట్ల కూడా అసలు కాపులేరు తెలుగుదేశం జనసేన కూటమి, ఒక్క చోట కూడా కాపులేరు.
అవును.
వాస్తవంగా గుంటూరు పార్లమెంట్ సీట్ అంటే 2-3 కాపులు బలంగా ఉండేటువంటిది. పెదకూరపాడు కావచ్చు, ఒకప్పుడు కన్నా గెలిచింది అక్కడే కదా, పెదకూరపాడే కదా. తర్వాత గుంటూరు 2 కావచ్చు, పొన్నూరు, ఈ 3 కూడా కాపులు బలంగా ఉన్నటువంటి సెగ్మెంట్లే కదా. ఇప్పుడు మొన్న గెలిచిన కొల్లారు రోసే కాపు సెగ్మెంటే కదా. అట్లా గుంటూరు 2 కాపులు బలంగా ఉన్నటువంటి సీట్ అని అసలు జనసేన కోరుకుంది అదే కదా, అసలు సత్య ఆయన కోరుకున్నది కూడా అదే కదా.
అవును అవును.
ఎవరు?